అబ్బాయిలు ఎంత శాడిస్టులో తెలుసా? చెప్పనా? ఎవరితో మాట్లాడినా సరే రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు. ఆడితో ఎందుకు మాట్లాడు, ఈడితో ఎందుకు మాట్లాడు, రాత్రి పదకొండున్నర వరకు నీకు ఆన్లైన్లో పనేంటి, నేను చెప్పాను వాళ్ళతో వెళ్ళొద్దని చెప్పి. ఆడు ఎంత ఎదవో తెలుసా? ఆడికి హ్యాపీ బర్త్డే అని మెసేజ్ పెడతావా, నేను అసలు ఏం చేయాలో కూడా అర్థం అవట్లేదు అని చెప్పి అమ్మాయిల్ని మొత్తం ఒక కంచె కట్టేసి దాంట్లో పెట్టేసి నిజంగా ఎంత శాడిస్టులా బిహేవ్ చేస్తారంటే మా మగోళ్ళు ఎలాంటి ముద్ర వేయించుకుంటారంటే చివరికి అనుమానపు ఎదవ, అనుమానపు టోడు, అచ్చి బాబోయ్ ఈడు అనుమానం తగలయ్యా, అనుమానపు రాక్షసి, ఇలా రకరకాల ముద్రలు వేయించుకుంటారు. కానీ మీరు చేసేది మాత్రం మీకు కనిపించదు. మీరు ఇన్ the sense అమ్మాయిలు. ఇప్పుడు మీకు నచ్చినోడు, మిమ్మల్ని లవ్ చేసినోడు, మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నోడు మిమ్మల్ని అంతలా ఎందుకు రిస్ట్రిక్ట్ చేసి ఒక కంపస్ బాక్స్లో పెడతాడు అంటే, ఆడికి నువ్వు ఎవరితోనో లేదంటే ప్రేమలో పడిపోతావనో, లేదంటే నువ్వు ఎవరితోనో వెళ్ళిపోతావనో, లేదంటే తనని ఎక్కడ వదిలేస్తావో అనే దానికంటే నువ్వెక్కడ ఇబ్బందుల్లో పలిపో పడిపోతావో అనేది మాత్రం చాలా అంటే చాలా భయపడుతూ ఉంటాడు. ఎందుకంటే బయట ఏం జరుగుతుంది, బయట మగాళ్ళు ఎలా ఉన్నారు అనేది ఇంకొక మగాడికి తెలుస్తుంది. ఒకడున్నాడు ఎక్స్ అనేవాడు, ఆడు ఏమన్నా నువ్వు సరదాగా వెళ్ళి ఒక అమ్మాయిగా ఏ హ్యాపీ బర్త్డే చాలా రోజులైంది నిన్ను కలిసి అని నువ్వు మాట్లాడితే వాడు ఏం చేస్తాడంటే ఎక్కడికో వెళ్ళి అరే మనతో మాట్లాడింది మొత్తం అన్నీ అయిపోయినాయి, అసలు వదలట్లేదురా బాబు, అసలు అదే మాట్లాడేస్తుంది, అదే మెసేజ్ పెట్టేస్తుంది, ఇగో నిన్న చాలాసేపు చాట్ చేసి దొబ్బింది, అన్నీ డిలీట్ చేసాను చూడు, మళ్ళీ తెల్లారు లేస్తే హ్యాపీ బర్త్డే అని పెట్టింది అని చెప్పి నిన్ను బజార్కి ఈడుస్తాడు నీకు తెలియకుండా. నువ్వేమంటావు? నేను ఆ విషయం తెలుసుకుని ఆడితో మాట్లాడుకో, ఆడు ఇలాంటి వాడు జస్ట్ మాట్లాడితేనే ఎక్కడికో తీసుకెళ్ళిపోయాం, ఏయో అయిపోయినాయి అని చెప్తాడు, నీకు అవసరమా అని చెప్పేసి మా మగజాత అని ముత్యాలు తాపత్రయ పడిపోయి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటే మీరు మాత్రం ఏంటి నేనంటే ఇంత అనుమానమా, నమ్మకం లేదా, అంటే ఇంకెవరితోని మాట్లాడకూడదా, అంటే ఇంక నీతోనే మాట్లాడాలి, ఇంకెవరితో అన్నా మాట్లాడితే తప్పు అనుమానించేస్తావు అంతేనా అని చెప్పి టాపిక్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతారు. కానీ ఒకటైతే నిజం, ఒక అబ్బాయి మిమ్మల్ని అంత సెన్సిబుల్గా అంత ప్రొటెక్టివ్గా చూసుకోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటి అంటే, ఈ రోజుల్లో మనకు తెలియకుండా వెనకాల చాలా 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 కథలు నడుస్తూ ఉన్నాయి. అవన్నీ మనకు తెలిసి అయ్యో నేను నీతో సరదాగా మాట్లాడాను కదా, పలానా వాళ్ళు ఏంటి మన ఇద్దరికి ఏదో ఉందని మాట్లాడుకుంటున్నారు అని నీకు తెలిసేలోపు నీ ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయి నీ లవరో లేదంటే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు ఎవడైతే ఉన్నాడో ఆడికి అరికాల్లో ఇంచి తల వరకు సల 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 కాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవడైనా సరే తన పిల్లని చాలా గొప్పగా చూసుకోవాలనుకుంటాడు, గొప్ప స్టేజ్లో ఉండాలనుకుంటాడు. అలా అనుకోవడం వల్లే వీళ్ళందరూ కూడా శాడిస్టులని, అనుమానపు రాక్షసులని ముద్రలు వేయించుకుంటూ తిరగాల్సి వస్తుంది. అది నిజంగా వాళ్ళు తప్పే. మీరు ఎటు పోతే ఏముంది, శుభ్రంగా అంతా పరువు పోయిన తర్వాత ఎవడెవడో ఎక్కడెక్కడో లింకులు పెట్టేసిన తర్వాత, లేదంటే అది ఇది చేసేసి మీ క్యారెక్టర్లు బ్యాడ్ చేసేసిన తర్వాత అప్పుడు వచ్చి బంగారం ఇలా జరుగుతుందని నాకు తెలియదు, నేను నిజంగా సరదాగానే మాట్లాడాను, అది ఇంత ఎదవ అనుకోలేదు, చిచ్చి తెలిస్తే అసలు మాట్లాడపోయేదాన్ని. ఇలాంటి ఏడుపులు, పెడబొబ్బలు, అన్నం తింటాలు మానేయడాలు, మళ్ళీ ఆ కోపాలన్నీ మళ్ళీ ఈడి మీదే చూపిస్తారు, అబ్బాయి మీదే. ఆడి తింగరోళ్ళగా అప్పుడు కూడా ఫస్ట్ ఏదో గై గై మనకి కేకలేసేసిన, సర్లే జరిగింది ఏదో జరిగింది, నేను చెప్పాను కదా నీకు బయట ఎలా ఉన్నారో జనం అని, నువ్వేమో చెప్పింది వినో తింగరదానివి, అందరి మాటలు నమ్మేస్తావు, ఇప్పుడు చూడు ఏమైందో, ఆడి మొత్తం నీ పరువు తీసి పడదొబ్బాడు, నాకు ఎలా ఉంటుంది చెప్పు, నేను ప్రేమించిన అమ్మాయినంటే అని మా గొర్రెలు పాపం ఏదో ఎమోషన్లో పడిపోయి మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తారు. తర్వాత అయినా వీళ్ళు మారతారా? మళ్ళీ వీడు ఎందుకు వాళ్ళతో మాట్లాడుకో వీళ్ళతో మాట్లాడుకో ఈ టైంలో ఆన్లైన్లో ఎందుకని ఎందుకు చెప్తున్నాడు అంటే వింటామంటే లేదు, మొన్న అదైతే అయిపోయింది, అందరూ అలా ఉంటారో చెప్పు, ఇటు చాలా మంచోడు, నా జూనియరు నా సీనియరు ఏదో ఒకటి చెప్పి అనవసరంగా మనకు అక్కడ అవసరం లేదు, అక్కడ మన ప్రజెన్స్ అనేది ఇంపార్టెంట్ కాదు అనుకున్నా సరే మీరు ఎందుకు ఈ బిహేవియర్లోకి దిగుతారు? మళ్ళీ మీరే చిక్కుల్లో పడతారు, మీరే ఏడుస్తారు, మళ్ళీ మీరే మొదలు పెడతారు. ఇక్కడ చివరగా ఎవరైనా ఒక అచ్చోసిన ఆంబోతు ముద్ర ఎంచుకున్నది ఉన్నారు అంటే అది మా మగజాతి ఆనిముత్యాలే. పాపం వీళ్ళేంటి చాలా కేరింగు, అయ్యి బాబోయ్ ఇంక అంతలేదు ఇంతలేదు, ఎక్కడ ప్రాబ్లంలో పడిపోద్దో, ఎక్కడ వాళ్ళ ఇంట్లో తెలిసిపోతే కాలేజ్ మానిపించేస్తారో, ఎక్కడ వాళ్ళ ఇంట్లో తెలిసిపోతే పెళ్లి చేసేస్తారో అని చెప్పేసి ఈడి భయం ఈడిది. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయి గురించి ఎవరన్నా ఒక రెండు మూడు రకాలుగా మాట్లాడుకున్న వాళ్ళ ఇంట్లో వరకు వెళ్ళిందనుకో ఆ ఇష్యూ, ఎందుకంటే ఈ వయసులో అమ్మాయి రకరకాలుగా అనుకుంటున్నారు, అనవసరం పెళ్లి చేసేయండి అనేస్తారు. పెళ్లి పెళ్లి చేసేస్తే ఎవరి క్లాసు? మా మగజాతి ఆనిముత్యాలకి. ఎందుకంటే మా వాళ్ళు గుండెలు కోసేసుకుని మరీ ప్రేమించేస్తారు కాబట్టి ఇలాంటిది ఏదైనా జరిగి ఒక డిస్టర్బెన్స్ జరిగి కాలేజ్లోనో బస్ స్టాండ్లోనో లేదంటే ఫ్రెండ్స్ గ్యాంగ్లోనో వీధిలోనో ఊళ్ళోనో ఠామ్ ఠామ్ అయిపోతే ఎక్కడ ఆ అమ్మాయిని కాలేజీలు మాన్పించేసి పెళ్ళిళ్ళు చేసేసి ఆ ప్రేమ అక్కడితో కొలాప్స్ అయిపోద్దేమో అనే భయంలోంచి పుట్టిందే ఈ అతి జాగ్రత్త అబ్బాయిలకి. అందుకని అబ్బాయిలను అర్థం చేసుకోండి. మీ ప్రజెన్స్ ఇంపార్టెన్స్ లేదు అన్న చోట మీరు ఉన్న అవసరం లేదు. ఇప్పుడు మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, లేదంటే పెళ్లి చేసుకుంటారు అని డిసైడ్ అయిపోయింది, ఇంట్లో ఒప్పుకున్నారు, లేదంటే పెళ్లి కుదిరిపోయింది అనుకున్న తర్వాత అబ్బాయి రిస్ట్రిక్షన్ పెడుతున్నాడు అంటే ఆడి భయం ఆడిది. పదకొండున్నరకి ఏం అవసరం మనకు ఆన్లైన్లో?
అంటే మీరు ఉండొచ్చా, అబ్బాయిలు ఉండొచ్చా? అబ్బాయిలు ఉండొచ్చా అంటే అమ్మాయిలు ఉండకూడదా? అంటే వీడు ఉద్యోగాలు ఎత్తుక్కోవాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి, సవా లక్ష తలపోట్లు ఉంటాయి. ఇన్నున్నా కూడా మగోడు ఇంకేమన్నా చేసినా కూడా ఆడి ఆడి ఫోకస్ మొత్తం అమ్మాయి మీద ఉంటుంది. ఎందుకంటే భయం. నేను చెప్తున్నాను కదా, అమ్మాయి లేకుండా అబ్బాయి బ్రతకలేడు, కానీ అబ్బాయి లేకుండా అమ్మాయి బ్రతకగలదు. ఈ ఒక్క వీక్నెస్ దగ్గరే అబ్బాయి ఓవర్ కేరింగ్ చేసేసి ఒక శాడిస్ట్ అనే ముద్ర వేయించుకుంటున్నాడు బయట. మా ఓడున్నాడే బాబు సామదొబ్బుతాడు ఇప్పుడు వస్తే ఎవరితో మాట్లాడితే అంటే దానికి రీజన్ ఉంది ఆడి దగ్గర. చెప్తున్నాను కదా, ఇప్పుడు అబ్బాయిని ఎవడైనా ఒక పది రకాలుగా రే ఆడు అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, గంజాయి కొడుతున్నాడు, ఇదంతా పెద్ద ఆడికి ఆడి ఇమేజ్ని డ్యామేజ్ చేయదు, అబ్బాయి లెక్కలో పోతుంది అంతా. కానీ ఒక అమ్మాయికి చిన్న మచ్చ పడినా సరే అది వాళ్ళ ఇంటి వరకు వెళ్తే మాత్రం ఆ అమ్మాయి చదువన్నా అయిపోద్ది, ఆ అమ్మాయికి పెళ్ళన్నా చేసేస్తారు, లేదంటే ఇంట్లో నుంచి బయటకన్నా రానివ్వరు, ఫోను తొక్క తోటకూర బంద్. ఇప్పుడు మీ ఓడి పెట్టే రిస్ట్రిక్షన్ బాగుందా, కొంపలో తెలిసి పెంట అయిపోయి ఇంట్లో కూర్చోవడం బాగుందా అనేది నా ఉద్దేశం. ఇది ఒక సబ్స్క్రైబర్ మనల్ని అడిగాడు, అందుకే ఇంత ఘాటుగా మాట్లాడాల్సి వచ్చింది. అవును, మగవాళ్ళందరూ అనుమానపు దెయ్యాలు అని ముద్రయించుకుని తిరుగుతున్న గొర్రెల్లా తయారయ్యారు పాపం. చెప్తున్నాను కదా, వాళ్ళ భయం వాళ్ళది. ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఏమన్నా అర్థం చేసుకుంటే అర్థమైతే ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని, సో ఇంపార్టెంట్ కాని వాళ్ళతో మనం ఎంత తక్కువగా బిహేవ్ చేస్తే ఈ రోజుల్లో అంత మంచిది. ఫోటోలు మార్ఫింగ్లు, నెక్స్ట్ ఫోన్ కాల్ ట్యాపింగ్లు అన్నీ అయిపోయినాయి. అన్ని టెక్నాలజీ అందరికీ తెలిసిపోయింది. ఒకవేళ ఏదైనా ఫోటో బయటకు వచ్చినా ఫేక్ అంటున్నారు కాబట్టి దాన్ని వదిలేసారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఎవరితోనో ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే అది మందే అంటున్నారు అనమాట. దాన్ని నువ్వు ఎలా చెరపగలవు?